విశాఖ పెందుర్తి ఘల్ల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జీవీఎంసీ ఎనభై ఎనిమిదో వార్డ్ జనసేన బైక్ ర్యాలీ గౌరవ జగ్గయ్యపాలెం నుండి పాలెం వరకు ఈ కార్యక్రమం ముఖ్య అతిథిగా రూరల్ జిల్లా అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు మాట్లాడుతూ జనసేన పార్టీని చూసి కొన్ని పార్టీలు భయపడుతున్నారు అదేవిధంగా జనసేన కార్యకర్తలను అరెస్టు చేసి ఇబ్బంది పెడుతున్నారు కావున జనసేన పార్టీ వచ్చి ఎలక్షన్లు పోటీ చేసి విజయం పొందుతామని చెప్పారు ప్రజలు కార్యకర్తలు అభిమానులు పాల్గొన్నారు అభివృద్ధి లేదు మరి ఇలాంటి దుర్మార్గపు పరిపాలనని మారాలి అంటే రాష్ట్రం అంటే కావాలి అంటే రమేష్ బాబు గారి నాయకత్వం రమేష్ బాబు నాయకత్వం రమేష్ బాబు నాయకత్వం నమస్కారం ఈరోజు జనసేన ఆధ్వర్యంలో ఒక ర్యాలీ ఏర్పాటు అలాగే ఈ ప్రాంతంలో కొన్ని జాయినింగ్లు కూడా జనసేనలో చేరే జనసేన పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో పదిహేయాలను జాయినింగ్లు కూడా ఉన్నాయి వారిని ఆహ్వానిస్తూ మరి ఏదైతే పెందుత్తులోనూ మన అలవాడులోనూ ర్యాలీ చేశాము అదేవిధంగా ఇక్కడ కూడా ఒక ర్యాలీ నిర్వర్తించి ప్రజలకు చేరువయ్యే విధానంలో భాగంగా జనసేన పవన్ కళ్యాణ్ నాయకత్వంలో ఈ రాష్ట్రంలో బలోపేతం చేసే దిశగా ఒక జిల్లా అధ్యక్షుడిగా పెందుత్తు ఇన్ఛార్జిగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది మరి నిన్న జగన్మోహన్ రెడ్డి సిద్ధం అని చెప్పి భీనపట్నంలో ఓ బహిరంగ సభ చేశారు అంటే నాలుగు సంవత్సరాల తొమ్మిది మాసాల పాటు అధికారంలో వెలగబెట్టి ఈ ప్రాంతంలో ఏం చేశాడో చెప్పుకునే ఒక్క మంచి పని లేకపో లేకపోవటం చేత ప్రతిపక్షాలను తిట్టడమే ఏకైక ఎజెండాగా ఆయన నిన్న మీటింగ్ మొదటి మీటింగు ఎన్నికల శంకారావని చెప్పి ఆయన పెడితే మేము చాలా ఆశించాం ఇప్పటి వరకు చేసిన కార్యక్రమాలు భవిష్యత్తులో చేయబోయే కార్యక్రమాలు ఏమన్నా చెప్తాడేమో చెప్పా అవేమీ కాకుండా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని తిట్టడానికి ఆ కార్యక్రమం పెట్టినట్టుగా మేము అడుగుతా ఉన్నాం జగన్మోహన్ రెడ్డి ఉత్తరాంధ్రలో మీటింగ్ పెట్టే అర్హత నీకు ఉందా నువ్వు ఏం చేశావు స్పెషల్ స్టేటస్ తెచ్చావా విశాఖ రైల్వే జోన్ తెచ్చావా స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆపావా మరి మా నియోజకవర్గంలో తీసుకుంటే ఎలక్షన్ వాంగ్తాను పంచగ్రామాల సమస్య పరిష్కరించావా తాడి తరలింపు చేశావా ఏ పని చేయకుండా తగుదునమ్మా అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేశాను ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించానని చెప్పి నేను ఆయన మాట్లాడిన తీరుని తీవ్రంగా ఖండిస్తూ ప్రజలు బుద్ధి చెప్పడానికి నిన్న కూడా మళ్ళీ అంటున్నా అంటున్నాడు నూట ఐదు నియోజకవర్గాల్లో మేమే గెలుస్తామని చెప్పి నీ ఆపు జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో కూడా నువ్వు గెలవడానికి నువ్వు పరిగెత్తే రోజు రాబోతా ఉన్నాయి నీ కుటుంబ సభ్యులే నీ సొంత రక్తం నీ చెల్లె నువ్వు ఎంత దుర్మార్గుడువో షర్మిల గారు చెప్తా ఉన్నారు ప్రజలు రాజశేఖర్ రెడ్డి గారి నమ్మి ఆయన చేసిన కార్యక్రమాలు చూసి నువ్వేదో ఉద్ధరిస్తావని చెప్పి నీకు అధికారం ఇచ్చారు ఇప్పుడు షర్మిల గారు చెప్తా ఉన్నారు నువ్వు రాజశేఖర రెడ్డి రాజకీయ వారసుడు కాదు ఆయన చేసిన మంచి పనులు ఒకటి కూడా నువ్వు చేయలేదు కేవలం కోర్చుతాలో దా దోచుకోవటం దాచుకోవటం తప్ప నువ్వు చేసిన ఏమీ లేదు ఈ రాష్ట్రాన్ని ప్రశ్న పట్టించావు భవిష్యత్తులో ప్రజలు నీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు రెండు నెలల్లో కబడ్డారని చెప్పి తెలియజేస్తా